Hi guys, welcome back to Chinnu rockbells. ఇది మా arunachalam ట్రిప్కి స్టార్ట్ అయిపోయినాము, ట్రైన్లో ఎక్కినాము. ట్రిప్తో పాటు మా పిల్లల అల్లరి కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. కాచిగూడ నుండి మాకు train eight o'clock night eight o'clock ఉండిందనమాట. Eight ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కేసినాం, కూర్చున్నాము. ఇంకా అందరం అలా సర్దుకొని కూర్చొని ఎవరి సీట్లలో వాళ్ళు సెట్ అవుతున్నాము. డీటెయిల్స్ గురించి కానీ మిగతా ఇన్ఫర్మేషన్ గురించి కానీ నేనేం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఫుల్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి, ఆన్లైన్లో అవైలబుల్ ఉంది కాబట్టి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నేనేం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. ఓన్లీ మా ఎక్స్పీరియన్స్, మేమేం ఎక్స్పీరియన్స్ చేసాము, అసలు ఈ ట్రిప్ ఎలా జరిగింది మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఈ వ్లాగ్తో చాలా వ్లాగ్స్ వస్తాయి, మంచి మంచి ఎక్స్పీరియన్స్ చేసినవి, మేము అక్కడ చాలా గొప్ప అనుభూతులు అన్నీ మీతో షేర్ చేసుకుంటాము. ఇప్పుడైతే ఈ వ్లాగ్ చూసేయండి. మేమందరం సెట్ అయిపోయాము, కూర్చున్నాము.
నుంచి మెయిన్ మెయిన్ కాడ ఆపి అందరినీ అలా పెట్టి.
Eleven thirty twelve o'clock Arunachalam reach అయిపోయాము. ఇక్కడ నుండి స్టేషన్ నుండి ఆటో తీసుకొని గుడికి దగ్గరలోనే మాకు రూమ్స్ అనేది దొరికింది. తర్వాత ఫ్రెష్ అప్ అయి మేము టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం అస్సలు మాటల్లో చెప్పలేమన్నమాట. ఫస్ట్ అయితే గోపురం దగ్గర స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనము దీపాలు, హారతి కర్పూరం ఇవన్నీ ఉంటాయి, కొబ్బరికాయలు కొట్టడం ఇవన్నీ చేసుకొని మనము లోపలికి వెళ్ళిపోవడం. అసలు గోపురాన్ని చూస్తా అంటే మనకు రెండు కళ్ళు చాలవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నదంటే అసలు చూస్తూ ఉంటే అదొక అద్భుతం అంతే. కళ్ళతో చూడాలి, రెండు కళ్ళతో ప్రత్యక్షంగా చూడాల్సిందంతే. కొన్ని మనం ఫోటోలలో చూస్తే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కాకపోతే కళ్ళతో మనం డైరెక్ట్ చూస్తే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. తప్పకుండా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే తప్పకుండా చేయాలి. అసలు గోపురం కాదు, అక్కడ ఆర్కిటెక్చర్ చూస్తూ ఉంటే మనకు టైం అనేది తెలియకుండా ఉంటుంది. అక్కడ ఉన్న చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా మనము అక్కడ ఉండే సాధువులు కానీ వాళ్ళు కానీ అసలు వాళ్ళ జీవన విధానం కానీ మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. అసలు మనం అసలు మన జీవితం ఏంటి అనేది వాళ్ళని చూస్తే అక్కడ అర్థమైపోతుంది. మనం ఇంత పరుగులెత్తి సంపాదన, డబ్బు, అది ఇది అని ఓ ఇన్ని తెచ్చి కూడబెట్టుకొని ఇంత చేస్తా ఉన్నామా, అక్కడికి పోతే మనం మన కళ్ళు శివుడు తెరిపిస్తాడు, ఇది మీ జీవన విధానము అనేలాగా కనిపిస్తుంది. అసలు దేనికోసం మన పరుగులు, దేనికోసం మన ఉరుకులాట, దేనికోసం మన టైము, ఎందుకోసం మనము అనేది ఒక్క నిమిషం మనం కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా వాళ్ళని చూసినా మనకు అర్థమైపోతుంది. నిజంగా చెప్తున్నాను, నేను చూసింది, నేను అనుభవించింది, మీతో షేర్ చేసుకుంటున్నది.
చెప్పాలి అనుకుంటున్నది ఇంకా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా చూడాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి. వాళ్ళతో వాళ్ళని చూసినప్పుడు మనకు కలిగే అనుభూతులు వేరే అసలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కానీ ఒకరి మనసులోకి చొచ్చి మనం చూడలేం కదా. ఒకరి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నదో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నదో మాత్రం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయగలను. ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళాల్సిన యాత్ర. మన జీవితం అనేది దేనికోసము, మన జీవిత పర పరమార్థం దేనికోసము అనేది మనము ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే మాత్రమే మనకు అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ దేవుడి ఆజ్ఞ ఉండాలి, ఉంది కాబట్టే మనం వెళ్ళాము. ఇంత చక్కగా దర్శనం జరిగింది. ఎక్కడైతే అవైలబిలిటీ ఉన్నదో అక్కడ మాత్రమే మేము వీడియో తీయగలిగాము. లేని పక్షాన మేము అసలు వీడియోలు తీయలేదు. ఇక్కడ నుండి మేము అందరం చూస్తున్నాము. మా పేరెంట్స్ మెయిన్గా మా మేమైతే మా పేరెంట్స్కి arunachalam చూపించాలన్నది మా వారి కోరిక. దాని ప్రకారం మేము అందరం ఫ్యామిలీతో నాలుగు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళామన్నమాట. అందరం కలిసి చూసి అసలు దేవుడి కంటే ముందు అక్కడ ఆర్కిటెక్చర్ చూస్తుంటే మీరు మా ఫేస్లలో ఎక్స్ప్రెషన్ చూడొచ్చు అసలు. ఎంత చూసినా తనివి తీరని అదో రకమైన ఫీలింగ్ అనమాట. అసలు ఏంటి, ఎట్లా కట్టిండ్రు, ఏంది, ఎక్కడ నుండి ఏంటి అసలు. మనము కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళడానికి డైరెక్ట్ అట్లా వెళ్తూ ఉంటే మనకు అన్నీ కనిపించేస్తూ ఉంటాయి. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎక్కువ రష్ కూడా ఏమీ ఉండరు. ఉన్న ఒక రెండు గంటల టైంలో అయిపోతుంది. ఎక్కువగా ఉంటే ఒక నాలుగైదు గంటలు, అంతకంటే మాత్రం ఎక్కువ లేరు. మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి మాకు వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది. కాకపోతే ఆ లోపల తిరిగి చూడడానికే మాకు ఎక్కువ టైం పట్టింది. దేవుడి దగ్గరికి వెళ్ళడానికంటే ముందు ఇదంతా తిరిగి చూస్తూ వెళ్ళడానికే మాకు ఎక్కువ టైం పట్టింది. ఎందుకంటే ఆగుతూ అసలు అక్కడ ఎలా చెక్కారు, ఏంటి ఆ శిల్పకళ ఏంటి అవన్నీ చూస్తూ మెల్లగా మా పేరెంట్స్ కూడా మాకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మాకు తెలియని వాళ్ళతో షేర్ చేసుకుంటూ, వాళ్ళకి తెలియని మాతో షేర్ చేసుకుంటూ అన్నీ. ఆల్రెడీ మా సార్ వెళ్ళొచ్చారు కాబట్టి తనకి ఎక్స్పీరియన్స్ కాబట్టి మాకేం కొంచెం ప్రాబ్లం ఏమి అనిపించలేదు. లాంగ్వేజ్ విషయానికి వస్తే కూడా అక్కడ చాలామంది తెలుగు మాట్లాడుతూ ఉన్నారు, ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నారు. నో ప్రాబ్లం, ఏం కాదు. అంత కంగారు పడాల్సిన అయ్యో ఎలా ఎలా అని చెప్పి అవసరమే లేదు, మంచిగా వెళ్ళొచ్చు. మా దర్శనం అయిపోయింది. లోపలకు మాత్రం అసలు అలో లేదు ఫోను. దర్శనం అయిపోయాక ఇక్కడ కూర్చున్నాము. కూర్చున్నాక చాలా ప్రశాంతంగా అనిపించింది. దేవుడు చాలా అస్సలు రెండు కళ్ళు కాదు, అసలు ఎన్ని కళ్ళున్నా సరిపోవు దేవుడిని చూడడానికి, అంత బ్రహ్మాండంగా ఉన్నాడనమాట. చూడాలి అంతే మనము.
ఒకటి మన మనసులో నుండి దేవునికి ఒకటి అందుతుంది చూసారా, అదే అదైతే జరుగుతుంది ఖచ్చితంగా. నీ కళ్ళల్లో నుండి దేవుణ్ణి చూసినప్పుడు కళ్ళల్లో నీళ్ళు గారడం అయితే ఖచ్చితం. ఆ దేవునికి మనకు ఉన్న సంబంధం ఏంటి అనేది అప్పుడు నీ హృదయంలో తెలిసిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఏ టెంపుల్ బయటకు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ప్రసాదం అక్కడ అవైలబిలిటీ ఉన్నది, ప్రసాదం తీసుకోవచ్చు. ఇంకా మా మొహాలలో చూడాలి ఆనందం. అంటే ఇంత జర్నీ చేసి వచ్చినా కూడా మాకు దేవుణ్ణి చూసినాక అలసట అవన్నీ అయితే ఏం లేవు. ఎంతసేపు మేము చూడాలి, చెయ్యాలి, ఎప్పుడు చూస్తామా అనే ఆతురత, తొందర తప్ప ఇంకోటి ఏమీ లేదు. మా పిల్లలు కూడా మాకు మంచిగా సహకరించారు. అందరం కలిసి హ్యాపీగా చాలా నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళాము. ఇది మా video. If you like this video please like, share and subscribe Chinnu rockbells. Video length ఎక్కువైపోతుంది కాబట్టి గిరి ప్రదక్షిణ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Please like, share and subscribe Chinnu rockbells.